ఇక్కడ వచ్చేసి మనకి ఇత్తనపు మేకపోతు ఉంది ఒకటి. ఈ మేకపోతు రేట్ ఎలా చెప్తున్నాడో ఒకసారి బ్రదర్తో మాట్లాడిస్తాను. లైవ్ రేట్ ప్రకారం ఇవి మనకి ఇక్కడ 2 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇక్కడ వచ్చి ఇంకో మేకపోతు 2 ఉన్నాయి. ఈ రెండు ఏం చెప్తున్నారో ఒకసారి బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇది వచ్చేసి మనకి
ఏం లేవునా. ఉన్న రేటు కూడా ఉన్నట్టు 3,000 తక్కువ చెప్తున్నాడు.
ఏం చెప్తున్నావు బాబాయ్? ఏం చెప్తున్నావు?
21 చెప్పినా అన్న.
21,000 చెప్తున్నావా? నువ్వెంత కడుతున్నావునా? 16,000 కడుతున్నావా? అబ్బో చాలా తేడా ఉందిగా, 5,000 తేడా ఉందిగా. ఇది వచ్చేసి మనకి 21,000 రూపాయలు, 21,000 చెప్తున్నాడు బ్రదర్. వచ్చేసి మనకి 16,000కు అడిగాడు, 5,000 డిఫరెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకో మేకపోతుంది బ్రదర్. ఇది వచ్చేసి బ్రదర్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను బ్రదర్. Venky Manuboti అంటారు, Venky Manuboti. ఓకే, ఏం చెప్తున్నా ఈ పోతు?